నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని నందకోవాద సుత్తం గురించి చెప్పుకుందాం. నందుడు అనే భిక్షువు అనిత్యత గురించి ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. అది భిక్షుణీలకి చేసిన ఉపదేశం. అయితే దీనికన్నా ముందు కొన్ని విషయాలను అర్థం చేసుకున్నప్పుడు ఈ సూత్రం ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. అనిత్యత గురించి, అనాత్మ గురించి భగవానుడు ఏం చెప్పాడు అనేది ఒకసారి అర్థం చేసుకుంటే ఈ సూత్రం ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఈ అనత్త లక్కన సూత్రం గురించి ముందు తెలుసుకుందాం. ఇది భగవానుడు చెప్పిన రెండవ సూత్రం అని చెప్పవచ్చు. మొదటిది ధమ్మచక్రపవర్తన సూత్రం. దాని తర్వాత ఈ అనత్త లక్కన సూత్ర బోధించిన తర్వాత ఆ ఐదుగురు పంచవర్గీయ భిక్షువులు అర్హంతులైపోతారు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు వారణాసిలో ఇసిపట్టణంలో జింకల వనంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులని భిక్షువులారా అని సంబోధించాడు. ఆ భిక్షువులు కూడా భదంతా అని భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా అన్నాడు, భిక్షువులారా, రూపం అనాత్మ. అంటే పంచస్కంధాల గురించి ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు. పంచస్కంధాలు ఏంటి? రూపస్కంధం, ఇంకా నామస్కంధం. నామస్కంధంలో మళ్ళీ నాలుగు భాగాలు: వేదన, సంజ్ఞ, సంకార, ఇంకా విజ్ఞాన. వీటి గురించి ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పుకున్నాము. ఇక్కడ భగవానుడు ఏం చెప్తున్నాడంటే, రూపం అనాత్మ. ఒకవేళ రూపం ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా రూపం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకొనగలిగేవారు భిక్షువులారా, రూపం అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా రూపం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. అలాగే భిక్షువులారా, వేదన అనాత్మ. ఒకవేళ వేదన ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా వేదన ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోనగలిగేవారు భిక్షువులారా, వేదన అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా వేదన ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. వేదన అంటే ఫీలింగ్. అంటే అత్త అంటే నేను, నాది అనే ఆధీనంలో ఉండేదంతా కూడా అత్త అంటే ఆత్మభావన. నేను కాదు, నాది కాదు అంటే ఈ పంచస్కంధాలు పుట్టుక గుట్టుక పుట్టడం గిట్టడం అన్నది అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది, ఎవరి ఆధీనంలో లేదు. అందుకే భగవానుడు చెప్తున్నాడు, ఇది అంటే ఈ వేదన అన్నది ఎవరి ఆధీనంలో లేదు కాబట్టి ఇలా ఉండాలి అలా ఉండాలి అని అనుకోవడానికి లేదు. సో అంచేత మార్చుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఇది అనాత్మ అని చెప్పబడింది. ఇంకా భిక్షువులారా, సంజ్ఞ అనాత్మ. ఒకవేళ సంజ్ఞ ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా సంజ్ఞ ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకొనగలిగేవారు. భిక్షువులారా, సంజ్ఞ అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా సంజ్ఞ ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. అంటే ఈ పంచస్కంధాలు అన్నవి కూడా వాటి నియమాలు అనుసారం అవి పనిచేస్తూ ఉంటాయి. అంటే ప్రకృతి నియమాలు అనేవి ఉంటాయి కదా, వాటికి తగ్గట్టుగా ఆ పంచస్కంధాలు పుట్టడం గిట్టడం అంటే ఈ కార్యకారణ సిద్ధాంతాన్ని అనుసరించి అవి పుట్టడం గిట్టడం అన్నది జరుగుతూ ఉంటాయి. అయితే అవి ఎవరి ఆధీనంలో ఉండవు, అందుచేతనే అవి అనాత్మ అని చెప్పబడింది. వాటిని మార్చుకోవడానికి ఇలా ఉండాలి అని అంటే ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, సంస్కారాలు అనాత్మ. ఒకవేళ సంస్కారాలు ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా సంస్కారాలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకొనగలిగేవారు. భిక్షువులారా, సంస్కారాలు అనాత్మ కనుకనే అవి బాధను కలిగిస్తాయి. ఇంకా నా సంస్కారాలు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, విజ్ఞానం అనాత్మ. ఒకవేళ విజ్ఞానం ఆత్మ అయినట్లయితే అది బాధను కలిగించేది కాదు. ఇంకా నా విజ్ఞానం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకొనగలిగేవారు. భిక్షువులారా, విజ్ఞానం అనాత్మ కనుకనే అది బాధను కలిగిస్తుంది. ఇంకా నా విజ్ఞానం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మార్చుకోవడానికి అవకాశం లేదు. భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? రూపం నిత్యమా అనిత్యమా?
అనిత్యం బంతే అని భిక్షువులు చెప్తారు. అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే అని చెప్తారు. అనిత్యం అంటే అది ప్రతిక్షణం మార్పు చెందుతూనే ఉంటుంది, దాన్ని అనిత్యం అని చెప్తారు. పర్మనెంట్గా ఉండేది నిత్యము. ఇవన్నీ థింగ్స్ అన్నీ కూడా అంటే ఈ రూపము ప్రతి క్షణం మారుతూనే ఉంటుంది. ఈ శరీరంలో ప్రతి క్షణం ఈ ధాతువులో మార్పిడి అన్నది జరుగుతూనే ఉంటుంది, ప్రతి క్షణం పుడుతూ గిట్టుతూ ఉంటాయి. అంచేత ఇది అనిత్యము. మరి ఏదైతే అనిత్యమో అది దుఃఖము. మరి ఏదైతే అనిత్యమో దుఃఖమో స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉందో దానిని ఇలా పరిగణించడం సరైనదేనా? ఇది నాది, నేను ఇది, ఇది నా ఆత్మ అని అనుకోవడం సరైందేనా అని భగవానుడు భిక్షుల్నే అడుగుతున్నాడు. కాదు బంతే అని వాళ్ళు సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి క్షణం మార్పు చెందేది దుఃఖానికి కారణమే. మరి దుఃఖానికి లోనయ్యే దాంట్లో నేను నాది అనే భావన సరైందేనా అంటే కాదు బంతే అని చెప్తున్నాడు. అంచేత అది అనాత్మ, అంటే రూపం అన్నది అనాత్మ అని చెప్పవచ్చు. అందులో నేను నాది అనే భావన లేదు కాబట్టి. ఇంకా భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? వేదన నిత్యమా అనిత్యమా? అనిత్యం అంతే. అంటే ఈ ఫీలింగు ప్రతి క్షణం ఒకేలాగా ఉంటుందా? శరీరం పైన కలిగే ఫీలింగు వేదన అని చెప్పవచ్చు. ప్రతి క్షణం మార్పు చెందుతూనే ఉంటుంది కాబట్టి అనిత్యమైనది. సో అనిత్యమైనది దుఃఖమా సుఖమా అంటే దుఃఖం బంతే అని వాళ్ళు సమాధానం చెప్తారు భిక్షువులు. మరి ఏదైతే అనిత్యమో దుఃఖమో స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉందో దానిని ఇలా పరిగణించడం సరైనదేనా? ఇది నాది, నేను ఇది, ఇది నా ఆత్మ అని కాదు బంతే అని చెప్తాడు. అంటే ఈ ఆత్మ అనే దాన్ని దేన్ని ఆధారంగా చేసుకొని చెప్తారు? ఈ శరీరాన్ని, మనసుని నేను, నాది, నా ఆత్మ అని చెప్పుకుంటారు. కానీ ఇవి ప్రతి క్షణం మార్పు చెందుతూనే ఉంటాయి, అనిత్యమైనవి స్కందాలు అని చెప్తున్నాడు భగవానుడు. ఈ అనిత్యమైనవి దుఃఖానికి కారణమవుతాయి. అంటే అనిత్యమైనవన్నీ కూడా దుఃఖమే. మరి అటువంటి వాటిని, అంటే వాటి స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉంటాయి, అటువంటి వాటిని నేను నాది అని భావించడం, ఇది నా ఆత్మ అని భావించడం సరైందేనా అంటే కాదు బంతే అని సమాధానం చెప్తారు.
ఇంకా భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? సంజ్ఞ నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే అని సమాధానం చెప్తారు. అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే అని సమాధానం చెప్తారు. మరి ఏదైతే అనిత్యమో దుఃఖమో స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉందో దానిని ఇలా పరిగణించడం సరైందేనా? ఇది నాది, నేను ఇది, ఇది నా ఆత్మ అని పరిగణించడం సరైందేనా? కాదు బంతే అని సమాధానం చెప్తారు. భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? సంస్కారాలు నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే అని సమాధానం చెప్తారు. మరి అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే అని సమాధానం చెప్తారు. మరి ఏదైతే అనిత్యమో దుఃఖమో స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉందో దానిని ఇలా పరిగణించడం సరైందేనా? ఇది నాది, నేను ఇది, ఇది నా ఆత్మ కాదు బంతే అని సమాధానం చెప్తారు. భిక్షువులారా, మీరేమనుకుంటున్నారు? విజ్ఞానం నిత్యమా అనిత్యమా? అనిత్యం బంతే అని సమాధానం చెప్తారు. అనిత్యమైనది దుఃఖమా సుఖమా? దుఃఖం బంతే అని వారు చెప్తారు. మరి ఏదైతే అనిత్యమో దుఃఖమో స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉందో దానిని ఇలా పరిగణించడం సరైనదేనా? ఇది నాది, నేను ఇది, ఇది నా ఆత్మ అని కాదు బంతే అని సమాధానం చెప్తారు. ఒకసారి ఆలోచించండి. ఈ ఆత్మ లేకపోతే పరమాత్మ లేకపోతే సమాధానం ఏదైతే సిద్ధాంతాలు నమ్మకాలు ఉన్నాయో అవన్నీ ఎక్కడి నుంచి గ్రహించారు? ఏదైనా పుస్తకం నుంచి వినడం కానీ, చదవడం కానీ, లేకపోతే ఎవరైనా చెప్తే వినడం కానీ, వాటిని ఆధారంగా చేసుకొని ఇది ఉంది ఇది లేదు అని అనుకుంటారు తప్ప అసలు ప్రత్యక్ష అనుభవంతో అది అసలు నిజమా కాదా అని ఎప్పుడైనా వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నించారా? పుట్టినప్పటి నుంచి కూడా అసలు ఆత్మ అనే పదాన్ని వినపడని వాడు దగ్గరికి వెళ్ళి నువ్వు ఆత్మస్వరూపము పరమాత్మ స్వరూపం అంటే వాడు ఆత్మ ఏంటి పరమాత్మ ఏంటి అని బెంబేలెత్తి చూస్తాడు. ఎందుకంటే వాడు ఎప్పుడు వినలేదు కాబట్టి. సో ఈ సిద్ధాంతాలు నమ్మకాలు అన్నీ కూడా మనం పుట్టినప్పటి నుంచి నానా రకాలుగా వినడం ద్వారా చదవడం ద్వారా కొన్ని మన మనసులో అలాగే నాటుకుపోయి ఉంటాయి. అలా కాకుండా ఏదైనా విషయాన్ని ఎవరైనా చెప్తే అది నిజమా కాదా అన్నదాన్ని ప్రత్యక్ష అనుభవంతో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. భగవానుడు కూడా అలాగ ప్రయత్నించే ఈ అనిత్య స్వభావాన్ని, దుఃఖ స్వభావాన్ని, అనాత్మ స్వభావాన్ని తెలుసుకున్నాడు.
ఏదైతే అనిత్యమో అది దుఃఖమో, ఏదైతే దుఃఖమో అది స్వభావరీత్యా మార్పుకు లోబడి ఉంది. దాన్ని ఇలా పరిగణించడం సరైందేనా? ఇది నాది అని, నేను ఇది అని, ఇది నా ఆత్మ అని. ఎందుకంటే ప్రతి క్షణం మార్పు చెందేది. ఇక్కడ నేను నాది అనే భావన ఏదీ లేదు. సో ఈ శరీరము అనిత్యము, మనసు అనిత్యము. అంటే ఈ పంచస్కంధాలు కూడా మార్పు చెందుతూనే ఉంటాయి, అనిత్యమైనవి. మార్పు చెందేవన్నీ కూడా దుఃఖమే. అందులో నేను నాది అనే భావన ఏమీ లేదు. ఈ పంచస్కంధాలు ఉన్నాయి, వాటి స్వభావాలను బట్టి అవి పనిచేస్తూ ఉన్నాయి. సో కార్యకారణ సిద్ధాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే వాటి స్వభావం ఏంటి, ఒక్కొక్క దాని స్వభావం ఏంటి అనేది సరిగ్గా తెలుసుకోగలుగుతారు. అందుకని భిక్షువులారా, భూత భవిష్యత్ వర్తమానాల్లోని ఏ రూపాన్నైనా, అది లోపలిది కానీ బయటిది కానీ, స్థూలం కానీ సూక్ష్మం కానీ, హీనం కానీ ఉత్తమం కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, ఈ రూపాలన్నిటినీ అంటే రూపానంతటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. అంటే ఈ పంచస్కంధాలను ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. వీటి పట్ల ఎటువంటి వ్యామోహము అజ్ఞానము పెంచుకోకూడదు. నేను నాది అనే భావాన్ని పెంచుకోకూడదు. పంచస్కంధాలు ఉన్నాయి, సో వాటి పని అవి చేస్తూ ఉన్నాయి. అవి ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉన్నాయి. వాటి స్వభావాన్ని తెలుసుకోవాలి అంతే. అలాగే భూత భవిష్యత్తు వర్తమానాల్లోని ఏ వేదనైనా అది లోపలిది కానీ బయటది కానీ, స్థూలం కానీ సూక్ష్మంది కానీ, హీనమైనది కానీ ఉత్తమం కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, వేదనలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. అంటే సత్కాయ దృష్టితో చూస్తే నేను నాదిగా భావిస్తారు, కానీ సమ్యక్ దృష్టితో చూస్తే ఇది నేను కాదు, ఇది నాది కాదు అని తెలుసుకుంటారు. అలాగే భూత భవిష్యత్తు వర్తమానాల్లోని ఏ సంజ్ఞనైనా అది లోపలిది కానీ బయటది కానీ, స్థూలం కానీ సూక్ష్మం కానీ, హీనం కానీ ఉత్తమంది కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, సంజ్ఞలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి.
అలాగే భూత భవిష్యత్ వర్తమానాల్లోని, అంటే జరిగిపోయిన జరగబోయేది కానీ లేకపోతే వర్తమానంలోది కానీ, ఏ సంస్కారాలనైనా అది లోపలదే కానీ బయటిది కానీ, స్థూలం కానీ సూక్ష్మం కానీ, హీనం కానీ ఉత్తమం కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, సంస్కారాలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. ఇంకా భూత భవిష్యత్ వర్తమానాల్లోని ఏ విజ్ఞానాన్నైనా అది లోపలది కానీ బయటిది కానీ, స్థూలం కానీ సూక్ష్మం కానీ, హీనం కానీ ఉత్తమంది కానీ, దూరంలోది కానీ దగ్గరలోది కానీ, విజ్ఞానాలన్నిటినీ అది నాది కాదు, అది నేను కాదు, నా ఆత్మ కాదు అని సరైన ప్రజ్ఞతో ఉన్నది ఉన్నట్లుగా చూడాలి. భిక్షువులారా, ఆ విధంగా చూసిన అర్య శ్రావకుడు రూపం నుండి నిర్వేదాన్ని పొందుతాడు, వేదనల నుండి నిర్వేదాన్ని పొందుతాడు, సంజ్ఞల నుండి నిర్వేదాన్ని పొందుతాడు, సంస్కారాల నుండి నిర్వేదాన్ని పొందుతాడు, విజ్ఞానం నుండి నిర్వేదాన్ని పొందుతాడు. నిర్వేదంతో విరక్తుడవుతాడు, విరక్తుడై విముక్తుడవుతాడు, విముక్తుడను ఇది విముక్తి అనే జ్ఞానాన్ని పొందుతాడు. ఇక జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకుంటాడు, అంటే నిబ్బానాన్ని పొందుతాడు. భగవానుడు ఇలా చెప్పగానే సంతోషంతో పంచవర్గీయ భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. ఈ బోధను ముగించేసరికి ఆ పంచవర్గీయ భిక్షువుల చిత్తాలు ఉపాదానాన్ని వదిలి మలినాల నుండి విముక్తమైనాయి, అంటే నిబ్బానాన్ని పొందారు. సో ఇది కేవలం చదివితేనో వింటేనో అర్థం కాదు, దీన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడడం మొదలు పెట్టాలి. ప్రతి విషయానికి నేను, నాది అనే భావన ముందు వస్తుంది. ఈ నేను, నాది అనే భావాన్ని వదిలిపెట్టాలి. అసలు ఈ పంచస్కంధాలే దుఃఖమని నిన్నటి సూత్రంలో చెప్పుకున్నాము. పంచస్కంధాలు అనిత్యమైనవి, దుఃఖము, అనాత్మ, ఈ మూడింటిని అర్థం చేసుకుంటే గనక మార్గఫలాలను పొందవచ్చు. మిగిలిన ప్రవచనం రేపు చెప్పుకుందాము.